దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభువైన Jesus christ నామములో అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. కొద్ది నిమిషాలు పరిశుద్ధ Bible గ్రంథం నుంచి రోమీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఒకటి రెండు వచనాలు చదువుకుందాం. కాబట్టి శరీర విషయమైన మన మూల పురుషుడు అబ్రహామునకేమి దొరికెనని అందుము. అబ్రహాము క్రియల మూలముగా నీతిమంతుడని తీర్చబడిన ఎడల అతనికి అతిశయ కారణం కలుగును గాని అది దేవుని ఎదుట కలగదు. మూడో వచనం, లేఖనమేమి చెప్పుచున్నది? అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. హల్లెలూయా. చూడండి, దేవుని వాక్యాన్ని మనం కొన్ని విషయాలు మనం గ్రహిస్తే, విశ్వాసము వలన నీతి అనే సబ్జెక్ట్ని మనం ఎక్కువగా పౌలు ఇక్కడ ఫోకస్ చేస్తూ ఉన్నాడు. దానికి రుజువుగా అబ్రహాం జీవితాన్ని తీసుకొస్తున్నాడు. ఏమని చెప్తున్నాడు? అబ్రహాము క్రియల మూలముగా నీతిమంతుడని తీర్చబడలా. అబ్రహాం కాలంలో ధర్మశాస్త్రం లేదు, ఆజ్ఞలు, విధిరూపకమైన ఆజ్ఞలు లేవు. సో దేవుడు చెప్పిన మాట, నేను చెప్పినట్లుగా నువ్వు జీవించు, అదే నీకు ఆశీర్వాదం అని చెప్పి దేవుడు మాట్లాడాడు. ఆ చొప్పున అబ్రహాం జీవించాడు. అయితే దేవుడు అబ్రహాముకు చెప్పిన మాటని నమ్మినప్పుడు దేవుడు అబ్రహాముని నీతిమంతుడిగా మార్చాడు. నేను అంటాను, దేవుడు చెప్పిన మాటని మనం నమ్మినప్పుడు దేవుడు తన అద్భుతాన్ని మన జీవితంలో చేస్తాడు. హల్లెలూయా. Nothing works. క్రియలు అనేవి అక్కడ లేనే లేదాట. ఏ క్రియలు చేసి అబ్రహాము నీతి అనే ఫలాన్ని పొందుకున్నాడు? ఏ క్రియలు చేసి మనం దేవుని అద్భుతాన్ని మనం పొందుకోవాలి? సమూయేలు సౌలును ఉద్దేశించి దేవుడు చెప్తున్నప్పుడు అదే అన్నాడు, బలులు నైవేద్యములు కాదు కావాల్సింది, దేవునికి మాట వినటం. ప్రజల నుంచి దేవుడు ఆశించేది ఆయన మాట విని ఆ చొప్పున మనం జీవించాలన్నదే దేవుని యొక్క ఉద్దేశం తప్ప మరింకోటి కానే కాదండి. ప్రజల జీవితాల్లో దేవుడు తన హృదయంలో ఆయన ఆశించేది అదొకటే. సో దేవుడు ఆయన మాట మనం వినాలి, ఆయన చిత్తం చొప్పున మనం చేయాలి అన్న ఉద్దేశమే తప్ప వేరొకటేదే కాదు. సో దేవుని అద్భుతాన్ని చేయటానికి నేను పలానా చేస్తే దేవుడు అద్భుతం చేస్తాడా, పలానా చోటకి వెళ్తే అద్భుతం చేస్తాడా అని మన క్రియల మీద మనం ఆధారపడకూడదు. మన క్రియలు కాదు, దేవుని యందు విశ్వాసమే మన జీవితాల్లో అద్భుతాన్ని జరిగిస్తుంది అన్న సత్యాన్ని మనం ఎరిగిన వారిగా ఉండాలండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక ఉదయకాల సమయంలో వాక్యాన్ని వింటున్న మనందరం కూడా అబ్రహాముకు దేవుడు కుమారుడిని ఎందుకు ఇచ్చాడా అంటే క్రియలను బట్టి కాదు, విశ్వాసాన్ని బట్టి. సేమ్ విశ్వాసాన్ని మనం కూడా మన అద్భుతం కొరకై మనం అడిగినప్పుడు సేమ్ అదే దేవుడు అద్భుతం చేస్తాడు.
ఇస్సాకుని ఏ క్రియలు చేశాడని ఇచ్చాడు? నమ్మాడు కాబట్టి ఇచ్చాడు, అంతే. సో మీరు నేను కూడా మనం నమ్మినట్లయితే దేవుని అద్భుతాన్ని మన జీవితాల్లో మనం చూస్తాం. మన జీవితాల్లో దేవుని అద్భుతాన్ని మనం చూడాలంటే అన్ని పరిస్థితుల్లో కూడా దేవుణ్ణి నమ్మే వ్యక్తులుగా, ఆయన్ని హత్తుకొని జీవించే వ్యక్తులుగా మనం ఉండాలి. Praise God. దేవునికి స్తోత్రం. కనుక మనందరము కూడా దేవుడు చెప్పిన మాటని, దేవుడిచ్చిన వాగ్దానాన్ని మనం ఆయన వైపు తేరి చూస్తూ ఉన్నప్పుడు దేవుడు మన జీవితాల్లో ఆయన సెలవిచ్చిన మాటని తప్పక నెరవేరుస్తాడు. అబ్రహాము కరువు వచ్చింది, ఆయన మాట నమ్మాడు. ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినాయి, అయినా ఆయన మాటనే నమ్మాడు. వ్యతిరేకతలు వచ్చినాయి, అయినా ఆయన మాటనే నమ్మాడు. Hallelujah. Just cling on to his word. ఆయన మాటను మనం హత్తుకొని జీవిస్తూ ఉన్నప్పుడు ఏ పరిస్థితి వచ్చినా సరే ఆయన మాటే గెలుస్తుంది, ఆయన మాటే నెరవేరుతుంది. సో అబ్రహాముకి నమ్మిక సరిపోయినప్పుడు మన జీవితాలకు కూడా నమ్మిక సరిపోతుంది. అన్ని పరిస్థితుల్లో, అన్ని సమయాల్లో ఆయన్ని మనం నమ్మితే, ఆయన మాటను మనం నమ్మితే మన జీవితాల్లో కూడా దేవుడు గొప్ప కార్యం జరిగిస్తాడండి. ఆమేన్. దేవుడి మాటలు మన వెనుకల్లో దీవించునుగాక. ప్రతి పరిస్థితుల్లోనూ ఆయన మాట నమ్మే వ్యక్తులుగా మనందరము ఉందుముగాక.